నానా, ఉప్మా చల్లగా అవుతుంది. రాజు, ఉప్మా చల్లగా అవుతుంది పా.
బాలారిష్టం చాలా తెలుసు.
నెయ్యి ఇంకా ఇంకా ఏమి అలా?
ఇంకేం లేదు. బాలారిష్టానికి ఒక నాలుగు తీసుకుంటాం.
బాలారిష్టనా?
ఒక నాలుగు ఛాన్సులు తీసుకుంటాం అన్న. బాలారిష్టంలో ఉండే పువ్వు అన్నది.
చూసేవాళ్ళు ఏరా ఎప్పుడు మీ ఇంట్లో ఉప్పిట్టు ముద్ద ఇవేనా నడిచేది?
ముద్ద ఉప్పిట్టు ఏం తినాలి మనం?
ముద్ద ఉప్పిట్టు మనం చేసేది ముద్ద ఎక్కువ చేస్తాము, ఉప్పిట్టు ఎక్కువ చేస్తాము.
దోశ.
వద్దులే, దోశ కూడా ఎక్కువ చేస్తాం కదా. ఇడ్లీలో అవి ఓపిక ఉండలేదు చేసేదానికి.
రవ్వ తీసుకురాకూడదు, ఉప్పు చేస్తాం.
వద్దు, ఉప్మానే చేయమా. ఉప్మానే మనకి బాగా ఈ చలికి.
ఇడ్లీ కానీ బాగుంటుంది.
ఇడ్లీ వద్దమ్మా, అవి చేసేదానికి ఓపిక ఉండాలి ఇడ్లీలకు. చాలమ్మా, చాలు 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 చాలమ్మా చాలు. నెయ్యి వేసుకుంటా. ఇదేం నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డగడ్డిపోయిందా? అయ్య బాబాయ్.
ఉప్పిట్టు తోటి చేస్తే అంటున్నాను.
ఎవరు?
నాకు ఒక కాలు.
లేదులే, సరిపోతుంది. మీకు కావాలి నెయ్యి? తీసుకోండి. ఇది గడ్డ గడ్డిపోయింది బాగా. ఉఫ్ఫు ఉఫ్ఫు అనుకుంటే ఊదుకుంటే తినాల. నెయ్యిలోకి ఏముందమ్మా? చట్నీ ఇప్పుడే నాకు కొంచెం వేయండి అట్లే. రైట్, thank you. చాలు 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 చాలు.
ఇది ఏమంటారు దీన్ని?
పప్పుల చట్నీ.
దీన్ని ఏమంటారు?
పప్పుల చట్నీ. మళ్ళీ ఏమంటారు?
చట్నీ ఇది.
పప్పుల పొడి.
దీంట్లో పప్పు పొడి అనేది. చట్నీ దీన్ని నీళ్ళేస్తే చట్నీ.
మామూలుగా తెలియకున్న వాళ్ళు అట్లా మాట్లాడు నానా.
పిల్ల పాయ్ తినేకి టిఫిన్.